చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక ఎలక్ట్రానిక్స్ కంపెనీలు మేము ఇక్కడికి తిరుపతికి తీసుకొస్తాం జరిగింది. ఆనాడు ఒక లక్ష్యంతో పనిచేశాం, కనీసం ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని. ఈ రోజు గర్వంగా చెప్తున్నా, ఇదే తిరుపతి కేంద్రంగా యాభై వేల మంది ఎలక్ట్రానిక్స్ కంపెనీల్లో పనిచేస్తున్నారు. ఒక ఫాక్స్కాన్, ఒక సెల్కాన్, టీసీఎల్, జోహో లాంటి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి తిరుపతిలోనే కాదు రాయలసీమలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ ఒకడు వచ్చాడు, ముద్ర పెట్టాడు, అందరం మోసపోయాం. రాయలసీమకి పట్టిన క్యాన్సర్ గడ్డ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. రాయలసీమ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయాల. ఆయన వేధింపుల వల్ల ఇక్కడున్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయే పరిస్థితి మనందరం చూసాం. తిరుపతి అంటే అమర్ రాజా, అమర్ రాజా అంటే తిరుపతి. అలాంటి కంపెనీలపై అనేక రైడ్లు చేశారు, యజమాని ఇబ్బంది పెట్టారు. ఈ రోజు వాళ్ళ ఎక్స్పాన్షన్ పక్క రాష్ట్రానికి పంపించే పరిస్థితి. ఆ ఒక్క నిర్ణయం వల్ల ఇరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోవడం కూడా జరిగింది.